యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. గత కొంతకాలంగా నేను విండ్ టర్బైన్ ప్రాజెక్ట్స్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు సోలార్ ప్లస్ విండ్ ఈ రెండు కూడా కలిపితే ఏ విధంగా ఉంటుందని నేను గతంలో ఒక వీడియో చేశాను. చాలామంది వ్యూవర్స్ అడిగిన క్వశ్చన్స్, Central Government నుంచి స్కీమ్ మనకు వర్తిస్తుందా లేదా, అసలు 1 కిలోవాట్ కాకుండా 3 కిలోవాట్ అయితే ఏ విధంగా ఉంటుంది, మాకు లాభం ఏంటి, మాకు ఏ విధంగా మేము అప్రోచ్ అవ్వాలి అనే విషయాన్ని లేవనెత్తారు చాలామంది కాల్స్ చేసి. అదే బేస్ చేసుకొని ఈరోజు ఈ కంటెంట్ ఉండబోతుంది. నమస్కారం సార్,
నమస్తే అండి.
మీ పేరు సార్?
నా పేరు Srinivas Gupta Buddha, Shivasai marketing managing director నుండి.
okay, మీరు ఎంతకాలంగా ఈ సోలార్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు? సో లోకల్లో సూర్యాపేటలో?
సూర్యాపేటలో గత 6 నెలలుగా ఈ సోలార్ ప్రాజెక్టు చేస్తున్నాము. మేము 2006 నుంచి వెళ్ళి మార్కెటింగ్లో అపార అనుభవం ఉంది సార్ మాకు. గత 6 సంవత్సరాలుగా యాంకర్ పానాసోనిక్ అనే కంపెనీకి సూపర్ స్టాకిస్ట్గా కూడా వర్క్ చేస్తున్నాము. దాంట్లో కూడా సోలార్ ప్యానెల్స్, మాడ్యూల్స్ అనేది ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఒక కస్టమర్ సోలార్ ఎందుకు పెట్టుకోవాలి, సోలార్ పెట్టుకుంటే లాభం ఏంటి?
ఎవరికైతే 1500 రూపాయలు ఆ పైన కరెంటు బిల్లు వస్తుందో, అంటే 300 యూనిట్ల పైన ఎవరైతే ఏ గృహస్థుడైతే వినియోగించుకుంటాడో అతను సౌర విద్యుత్ అంటే సోలారు యూజ్ చేసుకోమని Central Government చెప్తుంది. దానివల్ల మనకు కరెంటు బిల్లు జీరో అవుతుంది. మ్యాక్సిమం 3500 అంటే యూనిట్లలో చెప్పాలంటే 450 యూనిట్స్ మనకు ఉత్పత్తి అవుతుంది. అంటే 3 నుంచి 3500 రూపాయల కరెంటు బిల్లు సేవ్ అవుతుంది కస్టమర్కి.
100% కరెంట్ బిల్ తక్కువ అవుతుంది. ఎన్ని కిలోవాట్ పెట్టుకుంటే కరెంట్ బిల్ తక్కువ అవుతుంది? అలా ఏమన్నా లోడ్ని బట్టి ఉంటుందా?
అవును సార్, 3 కిలోవాట్ అయితే మినిమం యూజ్ చేసుకోవాలండి. 300 యూనిట్లు పైన వచ్చే ఎవరైనా 3 kilowatt solar అనేది పెట్టుకోవాలి. దీనికి గాను Central Government సబ్సిడీ కూడా 78,000 రూపాయల సబ్సిడీ కూడా ఇస్తుంది. అంతేకాదు, ఒకవేళ ఉత్పత్తి అయిన కరెంటు మనం వాడుకునే కరెంటు కంటే ఎక్కువ ఉందనుకోండి, ఇది ఆన్ గ్రిడ్ సిస్టంలో పనిచేస్తుంది సార్. సోలార్ అనేది ఆన్ గ్రిడ్ సిస్టమ్ మీన్స్ మనం తయారు చేసిన ఇంటిపైన పెట్టిన సోలార్ వల్ల ఉత్పత్తి అయిన కరెంటు నెట్ మీటర్ ద్వారా ఎక్స్పోర్ట్ అవుతుంది, గ్రిడ్కి అనుసంధానమై ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఆ నెట్ మీటర్ అనేది మీరు ఇస్తారా?
నెట్ మీటర్ అనేది ట్రాన్స్కో వాళ్ళు అరేంజ్ చేస్తారు సార్. ఇంట్లో ఉన్న మీటర్ను కి బదులు అది దానికి ఎక్స్చేంజ్ చేసి నెట్ మీటర్ అనేది ట్రాన్స్కో వాళ్ళు అమరుస్తారు సార్.
ఓకే, ఈ సోలార్ ప్యానల్ ఇప్పుడు నేను కొనుక్కుందాం అనుకుంటున్నాను, ఎలా అప్రోచ్ కావాలి, ఎవరిని అప్రోచ్ కావాలి?
సోలార్ ప్యానల్స్ మీకు కావాలి అని అంటే శివసాయి మార్కెటింగ్ అనే మమ్మల్ని అప్రోచ్ అయితే ప్రతిదీ మీకు చెప్తాము. దాంతోపాటు ఎలా అప్లికేషన్ అంటే సబ్సిడీకి ఏం అప్లై చేయాలి, బ్యాంక్ లోన్ ఎలా అప్రోచ్ కావాలి, పోతే నెట్ మీటర్ ఎలా అప్లై చేయాలి, ప్రతిదీ కూడా ఏది కూడా కస్టమర్కి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క విషయం కూడా మేమే ఇన్వాల్వ్మెంట్ అయ్యి మాది అనుకున్న రీతిలో మా కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేమే ప్రతి పని కూడా మేమే చేస్తామండి.
సోలార్ పెట్టుకోవడం వల్ల మామూలుగా నేను ఒక కస్టమర్ని, నాకు వచ్చే లాభం ఏంటి సోలార్ పెట్టుకోవడం వల్ల?
సింపుల్గా చెప్పాలంటే సోలార్ అనేది సూర్యుడి వల్ల వచ్చే సూర్యరశ్మి వల్ల వచ్చేది అండి. దానివల్ల మనకు మనం పెట్టిన పెట్టుబడి అంటే ఈ మనం పెట్టిన ఇన్వెస్ట్మెంటు జస్ట్ ఒక 6 అంటే 60 మంత్స్లో మనకు రిటర్న్స్ వచ్చేస్తుంది. ఆ ప్యానల్ వ్యారంటీ అనేది కంపెనీ వాళ్ళు ఇచ్చేదే 30 ఇయర్స్ వ్యారంటీ అండి. 30 ఇయర్స్ వ్యారంటీ ఇచ్చినప్పుడు ప్యానల్ లైఫ్ అనేది 30 to 40 years ఉంటుంది. అంటే మీ 5 ఇయర్స్ ఈఎంఐ పోయినా కానీ 30 to 35 years మనకు పవర్ అనేది అంటే కరెంటు బిల్ అనేది జీరో అవుతుందండి. అంటే ప్రతి నెల 2 నుంచి 3 వేల రూపాయల కరెంట్ అనేది మనకు ఫ్రీగా అందుతుంది. దాంతోపాటు 78,000 రూపాయల సబ్సిడీ కూడా మనకు అందుతుందండి.
అంటే ఇప్పుడు ఈ 5 ఇయర్స్ ఈ పీరియడ్ అయిపోతే మిగిలిన 40 ఇయర్స్ మాకు కరెంటు ఫ్రీ.
అంతే సార్,
అంతే. అంటే పర్ మంత్కి 3000 ఆ విధంగా వేసుకున్నా కూడా ఒక 12 లక్షల వరకు, 40 ఇయర్స్ చెప్తున్నారు మీరు, ఒక 12 లక్షల వరకు సేవ్ అయ్యే అవకాశం ఉంది మాకు.
ఖచ్చితంగా వస్తుంది. అవును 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 సార్.
ఓకే సార్, దీన్ని ఎట్లా అప్లై చేయాలి, ఎక్కడికి రావాలి, ఎలా?
మీ యొక్క Aadhaar card, PAN card, mail ID, phone number, దాంతోపాటు కరెంటు బిల్లు, దాంతోపాటు బ్యాంకు పాస్బుక్, I mean దాంట్లో మనకు అకౌంట్ డీటెయిల్స్, IFSC code, ఈ రెండు కనపడే విధంగా మాకు ఇవన్నీ డాక్యుమెంట్లు కూడా జిరాక్స్ సారీ WhatsApp send చేస్తే మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. మ్యాక్సిమం 80 to 90% loan provide చేస్తాము SBI government authorised బ్యాంకుల నుంచి. బ్యాలెన్స్ అమౌంట్ అనేది ముందుగానే బుకింగ్ అమౌంట్ కింద తీసేసుకుంటాం సార్. ఈ నెట్ మీటర్కి, లోడ్ ఎక్స్పాన్షన్కి, పోతే సూర్యఘర్ అప్లికేషన్కి అమౌంట్ అనేది అదనంగా ఉంటుంది. సూర్యఘర్ అప్లికేషన్కి
అదనంగా అంటే ఎంత ఉంటుంది?
అప్రాక్స్ వచ్చేసి లోడ్ ఎక్స్పెన్షన్కి పర్ కిలోవాట్కి 1650 ఉంటుంది సార్. నెట్ మీటర్కి వచ్చేసి 2950 రూపాయలు ఉంటుంది. సూర్యఘర్ అప్లికేషన్కి 1770 రూపాయలు ఉంటుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్ అప్లికేషన్లే సార్. మొత్తం కూడా ట్రాన్స్కో వాళ్ళకి వెళ్ళిపోతుంది ఇదంతా కూడా.
ఓకే సార్, ఇప్పుడు మనము 3 కిలో వాటేనా, ఇంకేమైనా ఫ్యూచర్లో ఇంకా పెంచుకోవాలనుకున్నా పెంచుకునే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా సార్. మేము చేపట్టే ప్రాజెక్టులు ఏంటంటే గృహ విద్యుతే కాకుండా కమర్షియల్ ప్రాజెక్టులు కూడా చేస్తాం సార్. 3 kVని 5 kVకి, 5 kVని 10 kVకి ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. అంతేకాదు అంటే సింపుల్ చెప్పాలంటే మనకు ఒక 3 kVకి 78,000 సబ్సిడీ ఇస్తారు. అది 5 kVకి వెళ్ళిపోయినా 78,000 వస్తుంది, 10 kVకి అయినా 78,000 వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు నేను కరెంటు 3 kilowatt solar panel తీసుకున్నాను. నేను ఇంట్లో కరెంటు ఒక 1 kV 2 kV use చేసుకున్నా ఈ మంత్. మిగిలిన కరెంటుకి గవర్నమెంట్ ఏమన్నా అమౌంట్ ఇస్తుందా?
ఖచ్చితంగా ఇస్తుంది.
ఎంత ఇస్తుంది పర్ యూనిట్?
సింపుల్గా చెప్పాలంటే పర్ యూనిట్కి అంటే మన ఇంటిపైన సోలార్ పలకల వల్ల ఉత్పత్తి అయిన విద్యుత్తు 400 యూనిట్లు అనుకోండి, మీరు వాడిన విద్యుత్తు 300 యూనిట్లు అనుకోండి, అంటే 100 యూనిట్లు సర్ప్లస్లో కనబడుతుంది. ఈ 100 యూనిట్లు అనేది నెక్స్ట్ 6 మంత్స్లో మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ యూజ్ చేసుకోకపోతే ఈ నెల ఉత్పత్తి అయిన మిగులు కరెంటు 100 యూనిట్లు, నెక్స్ట్ మంత్ మిగులు కరెంటు ఒక 50 యూనిట్లు, ఇలా 6 మంత్స్ కానీ ఒక 500 యూనిట్స్ మిగిలింది అనుకోండి, పర్ యూనిట్కి 4.5 చొప్పున స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందండి.
అంటే 6 మంత్స్కి ఒకసారి స్టేట్ గవర్నమెంట్ మనం ఉత్పత్తి చేసిన కరెంటుకి అమౌంట్ చెల్లిస్తుంది.
లెక్క సెటిల్మెంట్ చేస్తుంది.
Okay sir, thank you. అందరూ చూశారు కదండి, ఇది సోలార్ ప్యానల్. అదేవిధంగా ఈ సోలార్తో పాటు విండ్ టర్బైన్ కూడా కావాలి అంటే నా నెంబరు డిస్ప్లే పైన అవుపిస్తుంది, WhatsApp చేయండి, మీ డీటెయిల్స్ అన్ని పంపించండి. మీకు Central Government స్కీమ్తో పాటు స్టేట్ గవర్నమెంట్ మీరు ఎంతైతే కరెంటు ప్రొడ్యూస్ చేస్తారో మీ ఇంట్లో వాడుకోగా మిగిలిన దానికి కూడా అమౌంట్ వస్తుందని సార్ చెప్తున్నారు. మీకు కావాలంటే ఈ పైన అవపడే నెంబర్కి సంప్రదించండి. నమస్కారం.
Thank you.
Thank you.